ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలం సూరయ్య బంజా తండా గ్రామంలో కోటి నలభై ఆరు లక్షల ST సబ్ ప్లాన్ నిధులతో శంకుస్థాపన చేసిన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. సత్తుపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తాము. గ్రామాల్లో, పట్టణాల్లో అన్ని సమస్యలు పరిష్కరిస్తాము. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు సీతక్కకి నిధులు మంజూరు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదములు. పది సంవత్సరాలు నిరీక్షణ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో పేద ఇంటి కల నెరవేరుస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, ఖమ్మం జిల్లా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, తుమ్మలకి ప్రజలందరి తరపున ధన్యవాదములు తెలియజేశారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు అమలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంకు ధన్యవాదములు. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్య శ్రీ ఐదు వందల రూపాయలు గ్యాస్ పథకం, రైతన్న పంటకు బోనస్, రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అర్హత గల ప్రజలు అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు అందుతున్నాయి.
Okay madam. Okay madam.
ఏటో ఒకటి.
గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి గారు, ముఖ్యంగా సీతక్క గారు అడిగిన వెంటనే మనకి ఎస్టీ విలేజెస్ ఎక్కువ ఉన్నాయి, ట్రైబల్స్కి సౌకర్యాలు లేవు అంటే ఆమె వెంటనే స్పందించి మనకి పది కోట్లు మంజూరు చేశారు. దానిలో భాగంగా ఇవాళ మీకు ముప్పై లక్షలు కేటాయించాను. అక్కడ ఇంకో ఆ- ఆ తండాకేమో డెబ్బై లక్షలు, అంటే మొత్తం కోటి రూపాయలు మన విలేజ్కి ఇవ్వడం జరిగింది, మన పంచాయతీకి. ఇవన్నీ కూడా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మేము ఇంతగా స- మీకు చేయగలుగుతున్నాం.